శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి ఈ 2025 ఆగస్టు 22వ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి. మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక వ్యాపారంలో అనుకూల ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. మీకు ఒక పనిలో వ్యవహారంలో డబ్బు చేతికి రాబోతూ ఉంది. కొత్త వస్తువులను మీరు కొనుగోలు చేస్తారు. ఆస్తిని వృద్ధి చేసేటటువంటి క్రమంలో మీ పనులు సఫలీకృతం అవుతాయి. తోటి వారితో సంతోషంగా మీరు ఉంటారు. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా మీరు చూసుకుంటే కాలం అనుకూలంగా ముందుకు వెళుతుంది. మేషరాశి వ్యక్తుల రేపటి రోజున మీరు చేసే పనులలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా కానీ మీ పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. మీ పనిపైన దృష్టి పెట్టాలి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యుల మద్దతు మీరు పొందుతారు. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడి ఉన్నా కూడా మీరు మీ ఒత్తిడిని జయిస్తారు. ఖర్చులపైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మీ బడ్జెట్ను సక్రమంగా నిర్వహించాలి. మీ ఆరోగ్యం గురించి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. మీ ఆహారం గురించి కాస్త జాగ్రత్త వ్యవహరించాలి. మీ ప్రేమ సంబంధం పైన కూడా దృష్టి పెట్టాల్సి ఉంటుంది. రేపటి రోజున మేషరాశి వాళ్ళు మీ జీవిత భాగస్వామితో గొడవకు దిగకండి. ఇక మీరు రేపటి రోజున ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ పనిపైన దృష్టి పెట్టాలి. అప్పుడే మీరు మీ లక్ష్యాలను సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు బంధువులతో ఉండేటటువంటి అకారమైనటువంటి వైరాలు తొలగిపోతాయి. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కుటుంబంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు నిదానంగానైనా కానీ మీ పనులు మాత్రం అందులో పూర్తి చేసుకుంటారు. మేషరాశి వ్యక్తులకు బంధువుల నుండి వచ్చినటువంటి శుభవార్తలు మీకు ఆనందాన్ని కలిగింపజేస్తాయి. కుటుంబ పరంగా ఉండేటటువంటి సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి గడిపే సమయం మీకు రేపటి రోజున ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని పెంచుతుంది. స్నేహితుల కలయికలు కూడా మానసిక ప్రశాంతతను అందిస్తాయి. ఆరోగ్యపరంగా కొంత మెలకువ చాలా అవసరం. నిర్లక్ష్యం చేయకుండా మీరు సమయానికి ఆహారం, విశ్రాంతి అనేది తీసుకోవడం చాలా అవసరం. రేపటి రోజున మేషరాశి వ్యక్తులు అనాలోచితమైనటువంటి పనులు చేయకూడదు. ఏ పని చేసినా ఆలోచించి చేయాలి. ఏ నిర్ణయం తీసుకున్నా బాగా ఆలోచించాలి. అప్పుడే మీ పనులు సకాలంలో పూర్తి అవుతాయి. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.